ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. మనం చూస్తున్నటువంటి ఈ ప్రదేశం వచ్చేసి తిరుమల కొండల్లో ఉన్నటువంటి శ్రీవారి పాదాలు. ఇక్కడ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు మొదటిసారిగా తిరుమల కొండపైన పాదం మోపినటువంటి ఈ ప్రదేశమే శ్రీవారి పాదాలని పిలుస్తుంటారు. దానికి మనకి సాక్ష్యంగా స్వామివారి యొక్క పాదముద్రికలు మనకి ఇక్కడ దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రీవారిని పాదాలు దర్శించేటువంటి ప్రయత్నం చేయండి. మనకి ఇది స్వామివారి దేవాలయం నుండి సుమారుగా మూడున్నర కిలోమీటర్ల దూరంలో మనకి ఈ శ్రీవారి పాదాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఈ వెళ్ళేటువంటి మార్గం మధ్యలోనే మనకి శిలాతోరణం కానీ చక్రతీర్థం కానీ మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ ప్రదేశానికి రావడానికి తిరుమల కొండపైనే అనేక ప్రైవేట్ ట్రావెల్స్ వారు అందుబాటులో ఉంటారు, కారు, జీపు. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ చేసినటువంటి నూట ఇరవై రూపాయల బస్ యాత్ర కూడా మనకి అందుబాటులో ఉంటుంది. తప్పకుండా దర్శించండి.